బాబా వద్ద ఉన్నారు. అప్పుడు బాబా ఆమెతో, లక్ష్మి, నాకు ఆకలి వేస్తుంది అని చెప్పారు. ఆమె, బాబా, నేను ఇప్పుడే వెళ్ళి రొట్టె తీసుకొని వస్తాను అని చెప్పి వెంటనే రొట్టెను తీసి కూర పచ్చడితో సహా తీసుకుని వచ్చింది. బాబా ఎదుట ఉంచింది. బాబా ఆ విస్తరిని తీసి కుక్క ఎదుట ఉంచారు. వెంటనే లక్ష్మి, బాబా, మీరు ఇలా చేశారేమిటి? నేను వెళ్ళి రొట్టె కూరను తెస్తే ఇదేం విడ్డూరం బాబా, కుక్కకు బాగా సంతుష్టపరిచారు. బాబా ఆమెతో, ఎందుకు వృధాగా బాధపడతావు? ఈ కుక్క కడుపు నింపితే నేను సంతృప్తి చెందినట్లే అని తెలుసుకో. ప్రాణులన్నింటికీ ఆకలి ఒక్కటే. ఈ కుక్కకు ప్రాణం లేదు. ఆకలిలో భేదం ఉంటుందా? ఆకలిలో ప్రాణం విలవిలలాడుతూ వ్యాకుల పడే వారికి అన్నదానం చేస్తే దానిని నా నోటికి అందించినట్లే అని తెలుసుకో అని చెప్పారు. అప్పటి నుంచి లక్ష్మి ప్రతిరోజు రొట్టె ముక్కలను పాలల్లో వేసి ప్రేమపూర్వకంగా తెచ్చిపెట్టేది. బాబా కూడా ఆమె రొట్టెను ప్రేమతో తినేవారు. భోజన సమయం దాటిపోయిన అందరి పళ్ళెంలో అన్నం వడ్డించి ఉన్న లక్ష్మి రొట్టె వచ్చే వరకు బాబా నోట్లో ముద్ద పెట్టుకునేవారు కాదు. పళ్ళెంలోని అన్నం చల్లబడి నీరు కారిపోయిన అంతా ఆకలితో అలమటించిపోతూ కూర్చోవడమే గాని లక్ష్మీ రొట్టె రాకుండా భోజనం చేసేవారు కాదు. తర్వాత కొంతకాలం వరకు బాబా ప్రతిరోజు 3:30 గంటలప్పుడు లక్ష్మితో సేమియాను చేయించుకొని సేవించేవారు. అతి పరిమితంగా సేవించి మిగిలిన దానిని బాబా ఉచ్ఛిష్ట ప్రసాదంగా ప్రీతిగా కోరుకునే రాధాకృష్ణబాయికి లక్ష్మీ ద్వారానే పంపించేవారు. ఇటువంటి లక్ష్మి యొక్క సేవ బాబా ఎలా మర్చిపోగలరు? తమ స్వహస్తాలతో ఒకసారి 5, మరొకసారి 4 రూపాయలను జేబులో నుంచి బయటకు తీసి ఆమె చేతిలో ఉంచారు. బాబా చేసిన చివరి దానం ఇదే. ఇది నవవిధి భక్తికి గుర్తుగానా లేక దుర్గా నవరాత్రి పూజలయ్యాక శ్రీమోల్లంఘన రోజున ఇచ్చే దక్షిణ. లక్ష్మి భాగ్యవంతురాలు. పరమ భాగ్యం కారణంగా సాయి కృపా ప్రసాదమైన ఇలాంటి నవరత్నావళిని సాయి యొక్క కర కమలం ద్వారా పొందినది. బాబా ఎంతో సావధానంతో తమ వద్ద ఉన్న వారందరినీ భోజనానికి పంపించి ఊరి వారిని ఒకరిని ఇద్దరిని మాత్రమే కూర్చుండవచ్చారు. కొంతమంది బాబా భక్తులు ఆ క్లిష్ట సమయంలో బాబా వద్ద నుండి వెళ్ళకూడదు.